పోదేం కదా, అట్లే పట్టుకో ఉండిలే. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కానీ మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాటన్ చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమబ్బా మీవేనా దూడలు?
మా అవు జత.
రెండు జతనేనా ఇవి? రైతులు ఒకవేళ వస్తే సపరేట్ సపరేట్గా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
ప్రస్తుతానికి ఏదైనా పళ్ళు ఉందా? పుల్లది కేవలం పలపలలో ఉంది.
లేదు లేదు,
ఇది ఇది రెండు పళ్ళ పళ్ళు.
వాళ్ళు ఇది కూడా లేదు.
అట్లయితే ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు?
ఇది ఒక్కటి రేట్ అయితే అరవై ఐదు, రెండు
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎడం పక్క సింగిల్ గాను అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
రెండు అయితే లక్ష పది.
రెండు కాడిపోయిన అయితే వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. సాగినాయి అంటారా లైట్గా ఏమన్నా?
ఇది సాగినా, ఇది సాగలేదు.
ఈ సాగింది అట్లయితే.
సాగింది.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రేమట.
రేమట వాసస్సులు, ప్రస్తుతానికి కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. ఈ రెండేనా ఈ వారం మీకు తెచ్చింది?
నాలుగుండే, ఆడ రెండు పోయినాయి, ఇక్కడ రెండు ఉన్నాయి.
రెండు ఇచ్చేసినారు, ప్రస్తుతానికి రెండు ఉన్నాయంటారు. రైతులు ఇంటికి కట్టుకొచ్చుకున్న కొద్దిగా సాగింది అంటారు కదా, భరోసా చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నా పేరు తాహిర్. Nine double one zero three zero one zero one
Nine double one zero three zero one zero one last seven. ప్రస్తుతానికి మంచి సైజు ఉన్న దూడనే చెప్పుకోవచ్చు. కేవలం పలపల వరుసలో ఉంది, అలానే మంచి కలర్ కూడా ఉంది కదా. ఎవరికైనా నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు.
కొట్టింది కొట్టింది గడం కొట్టింది.
అది ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.